సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు నేను చేయబోయే జర్నీ రామవరప్పాడు నుంచి వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న భీమవరం వరకు మేము ఎక్స్ప్రెస్ ట్రైన్లో ప్రయాణించబోతున్నామండి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 67281 Vijayawada Bhimavaram MEMU express. ఈ train source station Vijayawada, destination వచ్చి భీమవరం జంక్షన్ అండి. నేను విజయవాడ స్టేషన్ ఎక్కకుండా దాని నెక్స్ట్ స్టాప్ అయిన రామవరపాడులో నేను ఎక్కుతున్నానండి ట్రైన్ ఇది. సో మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి టికెట్ తీసుకోవాలి. ఆల్రెడీ 2 మినిట్స్ టైమే ఉంది. సో ఇప్పుడే టికెట్ తీసుకున్నానండి. సో టికెట్ కాస్ట్ వచ్చి 100 కిలోమీటర్ డిస్టెన్స్ అని మనం ట్రావెల్ చేసేది జస్ట్ 25 రూపీస్ అండి, from Ramavarappadu to Bhimavaram junction. Railway station రీసెంట్గానే రెనోవేట్ చేసినట్టున్నారండి. చాలా నీట్గా చాలా క్లీన్గా ఉంది. చూడండి మీరు కూడా ఎంత బాగుందో. సో ఇప్పుడే మనం మాట్లాడుకుంటుండగానే ట్రైన్ అయితే వచ్చేసింది. సో మనం ఫటాఫటా ట్రైన్ ఎక్కేసి మన జర్నీ స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడే రామవరప్పాడు స్టేషన్ నుంచి ట్రైన్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి నిడమానూరు అండి. సో నెక్స్ట్ స్టాప్కి ఎంత టైంలో వెళ్తున్నామో ఏంటని చూద్దాం. ఇప్పటికే ట్రైన్ ఆల్మోస్ట్ 10 మినిట్స్ డిలేలో ఉంది. సో ఈ ట్రైన్ వచ్చేసి పిచ్చ స్పీడ్లో అవుతున్నాడండి. స్టార్ట్ అయిన 2 మినిట్స్కే ఆల్మోస్ట్ 90 కిలోమీటర్ స్పీడ్తో తీసుకెళ్ళిపోతున్నాడండి. సో ట్రైన్ ఇప్పుడే నిడమానూరు స్టేషన్ క్రాస్ అవుతుంది. సో నేను వీడియో తీసే గ్యాప్లో స్టాప్ అయింది, స్టార్ట్ అయిపోయింది. Just 30 seconds to 1 minute stop అనుకుంటా. ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేశాడండి. సో మీకు ఒక చిన్న క్వశ్చన్. సో ట్రైన్ పట్టాలు మారుతుంది కదా, సో దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? వీడియో లాస్ట్ వరకు చూడండి, నేనే చెప్తాను.
ఇందాక మీకు చెప్తాను కదండి, ట్రైన్ ట్రాక్ ఆపరేట్ చేసేది లోకో పైలట్ కాదండి. అతను స్పీడ్ అడ్జస్ట్మెంట్ మాత్రమే చేసుకుంటాడు. స్టేషన్ మాస్టర్ మాత్రమే ట్రైన్ ట్రాక్ అడ్జస్ట్ చేస్తాడండి. ట్రైన్ అయితే ఉప్పులూరు స్టేషన్కి వచ్చేసిందండి. స్పీడ్ స్పీడ్గా లాగేశాడు. ట్రైన్ ఇప్పటికి 21 మినిట్ డిలే ఉందండి. సో ట్రైన్ అయితే ఉప్పులూరు నుంచి బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి తెన్నేరు. ట్రాక్ పక్కన రోడ్డు ఉంటే కనుక ట్రావెలింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. బైక్ మీద ట్రావెల్ చేసే వాళ్ళకి అదొక రకమైన ఫీల్ ఉంటుంది కదా. సో ఇప్పుడు కనిపిస్తున్న ట్రైన్ వచ్చేసి మచిలీపట్నం విజయవాడ మేము అండి. సో ఇప్పుడే తెన్నేరు క్రాస్ అయిపోయాం. సో ఏమనుకోకండి, వీడియో తీసే గ్యాప్లో స్టాప్ అయిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది. మాటల్లో ఇంద్రపల్లి స్టేషన్కి వచ్చేసామండి. గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. ట్రైన్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదండి. చిన్న ట్రైన్ అయినా కానీ స్పీడ్ మాత్రం ఒక రేంజ్లో పట్టుకుంటున్నాడండి. ఆల్మోస్ట్ 100 కిలోమీటర్ టచ్ చేశాడు ఇందాకడ. బయట మాత్రం లొకేషన్స్ అదిరిపోయినాయి. సో వన్స్ మనం వెస్ట్ గోదావరి టచ్ అవ్వంగానే లొకేషన్లు మాత్రం ఒక రేంజ్లో ఉంటాయండి. ఇప్పుడే వెంటప్రాగడ వచ్చామండి. ఆ మామగారు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. లొకేషన్లు మాత్రం మామూలుగా లేవు. ఆ గ్రీనరీ యాక్చువల్గా ఫోన్లో సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో తెలియదు కానీ లైవ్గా నేను ఉన్నాను కదండి, మామూలుగా లేదు. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి డైరెక్ట్గా మనం గుడివాడ అండి.
Welcome to Gudivada junction. ఇక్కడ ట్రైన్కి వచ్చేసి 2 minutes stop అండి. సో ట్రైన్ ఆల్మోస్ట్ 40 minutes డిలేతో నడుస్తుంది. ఇప్పుడు ట్రైన్ టైం వచ్చి 1 o'clock అయింది. బట్ యాక్చువల్గా రావాల్సింది 12:30కి. సో నెక్స్ట్ మాటల్లోనే గుంటాగూడూరు స్టేషన్ దాటేసాం. సో నెక్స్ట్ వెంటనే పసలపూడి. సో నెక్స్ట్ స్టేషన్స్ అన్నీ చిన్న చిన్న స్టేషన్లు అండి, అసలు గ్యాప్ ఉండట్లేదు. ఫోన్ వీడియో తీసే గ్యాప్లో కైకలూరు వచ్చేసాం. ఇంతలో వెరీ ఫాస్ట్గా వచ్చేస్తున్నాం అన్నీ. So bye bye Kaikaluru. So ఈ కైకలూరులో ఏం ఫేమస్ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆకివీడు. ఆకివీడు దేనికి ఫేమస్ తెలుసు కండి. ఇక్కడ బిర్యానీ ఉంటుంది, ఒక్క రేంజ్లో ఉంటుందండి బిర్యానీ. సో ట్రైన్ వీడియో చేస్తాం కుదరలేదు, ఫుల్లీ క్రౌడెడ్ ఉంది. సో ఇక్కడ ఆకివీడులో కొంతమంది దిగారు, అందుకని ఇక్కడ వీడియో తీసాను నేను లోపల. నెక్స్ట్ వీడియో నుంచి చాలా క్లియర్గా చాలా నీట్గా వీడియోస్ తీస్తానండి. సో మాటల్లోనే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఉండి. సో మనం ఆల్మోస్ట్ వెస్ట్ గోదావరిలోకి ఎంటర్ అయిపోయామండి. సో ఇక్కడ కొబ్బరి చెట్లు చూస్తే అర్థమైపోయింది కదా ఎంత బాగున్నాయో లొకేషన్స్. ఈ కొబ్బరి చెట్లు చూస్తే చాలు మనకి గోదావరి ఊరిని గుర్తొచ్చేస్తుంది. సో ట్రాక్, ట్రైను, అటు ఇటు కొబ్బరి చెట్లు ఒక్క రేంజ్లో ఉందండి చూస్తానికి మాత్రం. ఒకసారి సరదాగా జర్నీ చేయండి ఇట్లాంటి ప్లేసెస్కి. So bye bye Undi station. So gap దొరకట్లేదు, స్టేషన్ ఆగటం వెంటనే స్టార్ట్ అయిపోతాం, వీడియో తీసే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. నెక్స్ట్ మనకి భీమవరం టౌన్ స్టేషన్ అండి. సో దీని తర్వాత భీమవరం జంక్షన్. సో మీకు టౌన్కి జంక్షన్కి డిఫరెన్స్ తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి.
మనం ట్రైన్లో ఎంత ప్రశాంతంగా పడుకుంటున్నామంటే దానికి వీలేనండి. వీళ్ళు చేసే మెయింటెనెన్స్ వర్క్ చూస్తేనే భయం వేస్తుంది, ఎంత భయంకరంగా ఉన్నాయి వర్క్. సో స్టేషన్కి 1 కిలోమీటర్ ముందున్నాం. సో కనిపించేదే స్టేషన్. ఎందుకు ట్రైన్ స్లో అయింది, ఎందుకు ఆపేశాడు? ఓకే, ఎదర లోకో పైలట్ దిగేశాడండి. ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి అనుకుంటా. ఓకే, సో దిగేశాడు, వెంటనే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి ఆప్షన్ మనకు కూడా ఉంటే బాగుండు. So welcome to Bhimavaram junction. So ఇప్పుడే దిగేస్తున్నాను train. Bye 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 train. So ఇదే ట్రైన్లో మళ్ళీ మనం రివర్స్ రావాలి. సో ఇది Bhimavaram station out side view అండి. సో ఇప్పుడే మనం బయట నుంచి వీడియో తీస్తున్నాము. సో అది Bhimavaram junction railway station. So చాలా బాగుంది రైల్వే స్టేషన్. నేను బయటికి వెళ్ళాను, బట్ వీడియోస్ తీస్తాం కుదరలేదు. చాలా బాగుందండి స్టేషన్ మాత్రం, మెయింటెనెన్స్ అయితే అదిరిపోయింది. యాక్చువల్గా నేను మళ్ళీ అదే ట్రైన్లో రివర్స్ నేను మళ్ళీ విజయవాడ వచ్చేస్తానండి. సో ఇప్పుడు ఏంటంటే నేను టికెట్ తీసుకోవాలి, బట్ ఇక్కడ చిన్న ట్విస్ట్ వచ్చింది. ట్రైన్ ఏమో 3:40కి, బట్ కౌంటర్ తెలిసేది 4 o'clock అంటండి. సో అందుకని నేను అక్కడున్న యూటీఎస్లో నేను బుక్ చేసుకున్నాను టికెట్. సో ఈ వీడియో ఎలా ఉంది గైస్? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.